క్వాలిటీ తగ్గించిండు అవుతుంది, నెట్వర్క్ అస్సలు లేదు.
రైతుకు శాలువాతో సత్కరిస్తున్నారు బాలపెద్దిరెడ్డి గారు తనయుడు కృష్ణారెడ్డి గారు. అవుటర్ చివరి కోట్లో గుంపులు ఉండద్దు, అంతా అటు సైడ్ నిలబడాలి. పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. DPR memorial DCSR bulls Dwarsala Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్యనగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలైనా జనాలు సప్పకున్నారు. మధ్యాహ్నం పాయసం ఫ్రీ, శనగబేల పాయసం కుత్త కుత్తలాడుతుంది. దాంట్లో సేమ్యాలు కూడా పోసాడు, గోడ మీద ద్రాక్ష కూడా కొట్టారు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్యనగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక ఐలప్పైలహా! మైకులు రాలే కొట్టాలి, చూసుకో ఒకసారి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లేదు బాబు, నీళ్ళు.
మొదటి బహుమతి 70,000 రూపాయలు. ఇంతవరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఆరు పళ్ళ విభాగానికి 70,000 రూపాయలు మొదటి బహుమతి ప్రకటించినటువంటి చరిత్ర లేదు. అభయాంజనేయ స్వామి సన్నిధిలో, ఆవులాంపల్లి అభయాంజనేయ స్వామి సన్నిధిలో 70,000 రూపాయలు మొదటి బహుమతి. 1.5 కట్ట, ఫుల్ కట్ట. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చివరి సెకండ్ కూడా ప్రదర్శన చాలా చక్కగా చేయాలి.
ఏయ్! కవ్వ కేక! ఆ! కవ్వ కేక! ఏయ్! ఏడవ రౌండ్. ఏ, మైకేంద్ర నాయనా నీది? ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. Right side Adikesava Reddy, left side Chiruta. Right side Chennakesava Reddy, left side Chiruta. తిరుపతిలో చిరుత పులిలా గుర్తు కనిపిస్తాంది. తిరుమల తిరుపతిలో చిరుత పులుల వేట, ఆవులాంపల్లిలో DCSR చిరుత వేట. వెనకలున్నాడు ఆర్కే మల్లా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని 2 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహాహాహాహా! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా? గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకం. ఆహాహా!
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఐదో జత వారు సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహాహాహాహా! ఏయ్! కేక! ఆహా!
బ్రో, ఎండ పెడితే కట్ అయిపోతుంది హీట్ అయ్యి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 3 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ, ఎలక్షన్ కౌంటింగ్ పై పైకే పోతాంది. ఆహాహాహాహా! ఏయ్! ఆ! మొదటి బహుమతి 70,000 రూపాయలు, 1.5 కట్ట, ఫుల్ కట్ట. ఏయ్! ఐలా పైలా హోరా హోరే! ఆ! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు మొదటి స్థానానికి 11వ రౌండ్లో 3 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! మొదటి బహుమతి 70,000 రూపాయలు కట్ట కట్ట 1.5 కట్ట. 100 రూపాయలు అయితే మీరు మళ్ళా సాయంత్రం వరకు ఎంచుకోవాలి. ఏయ్! ఆహాహాహాహా! ఏయ్! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చాలా ముందు వెళ్ళి మెజార్టీ. అటు చివరికి వెళ్లి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే 70,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ వెనకల మళ్ళీ మీ వెనకలే ఉన్నాడు ఆర్కే, గుంటూరు జిల్లా నుంచి వచ్చినాడు. ఏయ్! ఆహాహాహాహా! ఏయ్! కేక! ఆహా!
Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా. ప్రస్తుతం కోర్టులో లాగుతున్నది DCSR bull.
మీకు సమయం 5 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 57 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! కేక!
తలారి రాకేష్ గారు thank you అండి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Lovely fish hi bro, thank you అండి. ఒంగోలు బుల్స్ లవర్ క్రిష్ దామోదర్ గారు హాయ్ అండి, thank you. Harikiran గారు హాయ్ అండి, thank you, thank you very much.
14వ round 4200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల సమయం.
Bro ఎవరైనా డ్రా లిస్ట్ ఉంటే కామెంట్స్లో పిన్ చేయండి బ్రో.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎవరి దగ్గరైనా డ్రా లిస్ట్ అవైలబుల్ ఉంటే పిన్ చేయండి.
కేకలు కేరింతలు.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రో, కేటగిరీ 6 పళ్ళు.
బసవ బాహుబలి మాహిష్మతి. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల సమయం. ఐదో జత వారు బయలుదేరి రావాలి.
ఓకే బ్రదర్, తప్పకుండా.
కేక కేకలు కేరింతలు.
బాబు ఎద్దులు లోపలికి వచ్చినప్పుడు నీళ్ళు అయితే నాన్న, అటువైపు తిరిగినప్పుడే నీళ్ళేయండి.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బ్రో ఓల్డ్ రికార్డు తెలియదు బ్రో.
సమయం 2 నిమిషాలు. కేక ఆహా. కేక. మొదటి బహుమతి 70,000 రూపాయలు కట్ట కట్ట. DPR memorial DCSR bulls D Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ వారి జత పోటీలో ఉన్నాయా?
6 పళ్ళ విభాగంలోనే మంచి కాంపిటీషన్ జత అండి. ప్రస్తుతం లాగుతున్న జత ఎక్కడికి వెళ్ళినా కూడా 1, 2 బహుమతులు కైవసం చేసుకుంటుంది.
17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు ఒక్క నిమిషం ఉన్నది. ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు.
బ్రో కృష్ణ అన్న రాలేదు బ్రో, వచ్చాడేమో తెలియదు. కృష్ణ అన్న ప్రస్తుతానికైతే రాలేదు బ్రో.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. 30 సెకండ్లు.
ఎస్ బ్రో, సెంటర్ పందెం కోర్టు బ్రో ఇది, అనంతపురం జిల్లాలో.
18వ రౌండ్ 14 నిమిషాల 30 సెకండ్లు, 20 సెకండ్లు. 10, 5. సమయం పూర్తయినది.
హలో, శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 15 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకున్న యొక్క జత లాగిన దూరం 5539 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 18 రౌండ్లు తిరిగి 19వ రౌండ్లో 139 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్న వడుగూరు గ్రామం, పెద్ద వడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి.